శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు సూర్య ఉదయం సంతోషకరమైన ఆదివారం, చాలా చక్కటి ఆదివారంగా ఉండబోతుంది. చాలా శక్తివంతంగా ఈరోజు మీ విజయాన్ని మీరు సొంతం చేసుకునే అవకాశం ఉండబోతుంది. చాలా వరకు మీరు మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోవాలని కొన్ని కార్యక్రమాలను సిద్ధించుకున్న పనుల్లో విజయం పొందబోతున్నారు. చంద్రుడు శక్తివంతుడైన తర్వాత చాలా బలం అనేది ఉంటుంది. ఇక్కడ 10వ స్థానంలో చంద్రుడు కుజుడితో కలిశారు. అందువల్ల దశమ స్థానంలో రెండు గ్రహాల యొక్క బలంతో చాలా శక్తివంతంగా కొన్ని పనులు, ధనం రావలసిన చోట బాధలతో పడుతూ ఇచ్చిన చోట రాలేదని బాధలు పడుతున్న వారికి ధనం ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో సమస్యలు సృష్టించిన వాళ్ళు, ఎవరైనా ఇబ్బందులు కలిగించిన వారు తుది తీర్పు గొడవ పడైనా మీ ఆ ఉద్యోగ తుది తీర్పు మీరు తెచ్చుకోగలుగుతారు. అందువల్ల సద్దుమణిగిపోతాయి. కొన్ని గొడవలు ఉంటాయి, మనం అనుకోకుండానే వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. పై వాళ్ళకి మనకు మధ్యలో మనం చెప్తున్న విషయాలకి వాళ్ళకి మన టర్మ్స్ కండిషన్స్ అని అంటారు కదా, అక్కడే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అదన్నీ కూడా సద్దుమణిగిపోతుంది. మీరు ఏమి ఇబ్బంది పడకండి. చాలా శక్తివంతమైన రోజు కదా ఈరోజు. తిథి అష్టమి తిథి. అష్టమి అంటే చాలా బలమైనది. ఈరోజు మనం కాలభైరవుడి యొక్క ఆశీర్వాదం, ఆయన యొక్క అనుగ్రహం పొందగలిగితే చాలు. చాలామందికి కాలభైరవుడి యొక్క విషయాలు చాలా తెలియవు. కొంతమంది తెలిసిన వాళ్ళు వాళ్ళు పాటించడం అనేది కూడా జరుగుతుంది. మీరు మీ దైవ అనుగ్రహంలో ఫోటో మీరు పెట్టుకొని స్వామి వారిని మనసులో తన యొక్క అష్టోత్తరాలు మీరు చదివినా కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు తగ్గుతాయి, ఎలాంటి విషయాల్లో మనం బయటపడగలుగుతామంటే స్త్రీల వల్ల వచ్చిన అపనిందన వెళ్ళిపోతుంది. మానసిక ఒత్తిడి, కొన్ని విషయాల్లో మనం శత్రువులను జయించాలి అంటే, మన కష్టాలు పరిష్కారం దిశకి తీసుకొని పోవాలి అంటే ఇలాంటి పూజలు అనేది ఖచ్చితంగా వాడాలి. అందువల్ల ఈ అష్టమి రోజు మాత్రమే ఇటువంటి శక్తి. అందువల్ల ప్రత్యేకంగా సూర్యుడు 7వ